అనే నేను నాగేంద్రరావు కొండల అనే నేను ఆంధ్రప్రదేశ్ శాసన పరిషత్ సభ్యునిగా ఎన్నికైన శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం ఇదే కానీ భారతదేశపు సార్వభౌమ కారణం కాపాడతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తింతో ఆంధ్రప్రదేశ్ శాసన పరిషత్తు సభ్యుని నాగేంద్రరావు అనే నేను భవిష్యత్తు నియమాలు కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని పరిషత్తు మర్యాదలను పాటిస్తానని సాంప్రదాయాలను గౌరవిస్తానని సత్యనిష్ఠతో ప్రతిజ్ఞ చేస్తాను మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత డెబ్బై సంవత్సరాలుగా అదే నమ్మకం నాణ్యతతో అందరూ మెచ్చే తో ఫర్నిచర్ అందిస్తున్నా ఫర్నిచర్ వరల్డ్ మావత్త అన్ని రకముల ఫర్నిచర్ సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్ తక్కువ ధరలతో లభించును మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ మావత్త అన్ని రకముల ఫర్నిచర్ మ్యాట్రెస్ సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్ తక్కువ ధరలతో లభించును విచ్చేయండి మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ ఆర్టీసీ బస్టాండ్ దగ్గర నెల్లూరు